నమస్తే అండి, నా పేరు doctor DVR Reddy, senior homeo consultant, Sneha homeopathy. ఈరోజు మనము గ్రే హెయిర్ అంటే వైట్ హెయిర్ రావడం అనే దాన్ని గ్రే హెయిర్ అని అంటాం మనం. ఈ వైట్ హెయిర్ ఎందుకు వస్తుంది, ఎవరిలో వస్తుంది అని మనం తెలుసుకుందాం. ఈ వైట్ హెయిర్ రావడానికి కారణాలు చాలా ఉన్నాయి. ఒకటి జబ్బు పరంగా రావచ్చు, లేదా వంశపారంపర్యంగా. కొంతమందికి 15-20 ఇయర్స్ రాగానే గ్రే హెయిర్ స్టార్ట్ అవుతుంది. ఇది వాళ్ళ జెనెటికల్గా అంటే వంశపారంపర్యంగా వచ్చే లక్షణాలు. ఇది డైట్తో వచ్చేది కాదు, లేదంటే మందులతో పోయేది కాదు, వంశపారంపర్యం అనేది ఉంటుంది. సో దాన్ని మనం పక్కకు పెట్టుకుంటే మిగతా వాళ్ళలో ఏ విధంగా వస్తుందో చూసుకుందాం. మనం తీసుకున్న ఆహారం, కొంతమందికి పూర్ పీపుల్ ఉంటారు, ప్రాపర్ డైట్ ఉండదు, విటమిన్ డెఫిషియన్సీస్, ఐరన్ డెఫిషియన్సీ కానివ్వండి, కాల్షియం, కాపర్ ఇలాంటి కొన్ని మినరల్స్ కూడా డెఫిషియన్సీ వస్తుంది. విటమిన్ డి డెఫిషియన్సీ, తర్వాత B12 deficiency, ఇట్లా మనం తీసుకున్న ఆహారంలో కొన్ని న్యాచురల్గా వచ్చే వాటి నుంచి కూడా డెఫిషియన్సీ రావచ్చు. ఇలాంటి వాళ్ళలో కూడా గ్రే హెయిర్ వచ్చే అవకాశం ఉంటుంది. వీటి అన్నిటికీ కారణం ఎందుకు వైట్ హెయిర్ వస్తుంది అని అంటే, ఈ మెలనిన్ అనేది మన హెయిర్ రూట్స్ దగ్గర ఉంటుంది, లోపల ఫొలికల్ దగ్గర మెలనోసైట్స్ ఉంటాయి. మెలనోసైట్స్ మెలనిన్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఆ మెలనోసైట్స్ దెబ్బతినడం వలన మెలనిన్ తయారు కావడం తగ్గిపోతుంది. ఆ తగ్గిపోయినప్పుడు బ్లాక్గా ఉండాల్సిన వెంట్రుక వైట్గా తయారవుతుంది. అంటే దీనికి కారణం ఏంటి? ఈ మెలనిన్ లేకపోవడం. ఈ మెలనిన్ లేకపోవడం వల్ల మనకు వైట్ హెయిర్ అనేది వస్తుంది. అంటే మెలనోసైట్స్ దెబ్బతింటున్నాయి లోపల. ఆ మెలనోసైట్స్ మంచిగా ఉండాలి అనుకుంటే మంచి zinc, copper, vitamin D, B12, iron ఇవన్నీ తక్కువ కాకుండా మంచి ఆహారం తీసుకోవాలి. దీంతో పాటు నిద్ర చక్కగా ఉండాలి. ఎందుకంటే మనం మంచి నిద్రలో ఉన్నప్పుడు హార్మోన్స్, మంచి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. కొంతమందికి నిద్ర చక్కగా పట్టదు, ఎప్పుడు 5 నిమిషాలకు ఒకసారి, 10 నిమిషాలకు ఒకసారి మెలకు వచ్చి రావడం, లేదంటే కలలు రావడం, దీనివల్ల డిస్టర్బెన్స్ ఏర్పడిపోయి నిద్ర చక్కగా ఉండదు. దీనివల్ల కూడా 50% జబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ స్ట్రెస్ ఎక్కువ అయినప్పుడు కూడా మనకు కొన్ని హార్మోన్స్ రిలీజ్ అయిపోయి మనకు చక్కగా చేయాల్సిన పని వంకర టింకర్గా తయారైపోతుంది బాడీ. ఒకటి చేయబోయి ఇంకొకటి అవుతుంది. సో ఇన్ని కారణాలు ఉంటాయి. కాబట్టి మంచి ఆహారం, మంచి నిద్ర, తర్వాత ప్రాపర్ కేర్ తీసుకోవాలి. అంటే చుండ్రు కానీ ఇట్లాంటివి రాకుండా, తర్వాత డ్రై అయిపోకుండా స్కిన్ ఎప్పటికప్పుడు కండిషనర్స్ పెట్టుకుంటూ, ఎండకు ఎక్స్పోజ్ కాకుండా వీలంత వరకు క్యాప్ పెట్టుకోవడం, ఇట్లాంటి జాగ్రత్తలు పాటిస్తే కొంత సేఫ్టీ అనేది ఉంటుంది. 50% మాత్రం జెనెటిక్స్, దాన్ని మనం ఏం చేయలేం, అది వంశపారంపర్యంగా వచ్చింది అని అనుకోవాలంతే. అలాంటి వాళ్ళు ఇంకా కలర్స్ వేయడం, దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ చేసుకుంటారు. దాంట్లో కూడా న్యాచురల్గా హెన్నా పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, దానివల్ల హెయిర్ దెబ్బతినకుండా ఉంటుంది.
కొంత లాంగ్లో కలర్ యాజ్ బ్లాక్గా రాకుండా కొంత కలర్ అనేది డిఫరెన్సియేషన్ ఉంటుంది. సో ఇన్ని జాగ్రత్తలు పాటించాలి. అది జెనెటికల్గా వచ్చిందా, డైట్ వలన వచ్చిందా, ఏ రకాలుగా వచ్చింది అనేది మనం డాక్టర్ని సంప్రదిస్తే మీకు గైడెన్స్ ఇస్తాడు. నమస్తే.